హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజైతే మా అబ్బాయి ప్రణీత్ దోశలు వేస్తున్నాడు. అలాగే మా అత్తయ్య కూడా వాళ్ళ చిన్నతనంలో జరిగిన స్టోరీ అయితే చెబుతుంది. వాడు దోశలు వేస్తున్నాడు, మేమైతే స్టోరీ వింటున్నాం. ఆ స్టోరీ మీకు కూడా చెప్పాలి, వినిపించాలి అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వినేద్దాం. అత్తయ్య చెప్పేసేయండి స్టోరీని.
నమస్కారం అండి. చిన్నప్పుడు మాది ఒక స్టోరీ ఉందండి. అయితే ఏట్లో ఒక అతను వాటర్ తాగుతుంటే లక్ష్మీ రొట్టె అండి, అది చేతిలోకి వస్తే ఆయనకు రొట్టె అని తెలియదు కదా, అట్లా పక్కకనేసి మళ్ళీ తాగుతుండు. మళ్ళీ అలాగే వస్తుంది ఆ రొట్టె, మళ్ళీ పక్కకనే మూడోసారి మళ్ళీ వస్తుంది. అప్పుడు ఆయన ఇట్లా అనబోయేసరికి లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి, అది లక్ష్మీ రొట్టె, ఇట్లా మీరు పొద్దున్నే టీ చేసుకుంటారు కదా స్నానం చేసి, ఆ టీ చేసుకున్నప్పుడు పాలు పోయక ముందు డికాషన్ ఉంటుంది కదా, ఆ డికాషన్ని ఈ తాంబూలంలో ఈ రొట్టె పెట్టేసి ఈ రొట్టె మీద రోజు చిన్న గ్లాసు పోయాలి. పోస్తే అప్పుడు మళ్ళీ శుక్రవారం స్టార్ట్ చేస్తే శుక్రవారానికి 2 అవుతాయి, కింద ఒకటి ఉంటుంది కదా, మళ్ళీ మనం పోసిన డికాషన్కి ఒకటి అవుతుంది. అది తీసి ఎవరికైనా కావాలంటే ఇవ్వాలి, వాళ్ళు కూడా ఇలాగే చేయాలి. అయితే అది ఎవరు వద్దంటే మళ్ళీ ఏట్లో వదిలేసి రావాలి.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దోశ విషయానికి వచ్చేస్తే దోశ మాత్రం గోల్డ్ కలర్లోకి వచ్చేసేసి చాలా రౌండ్గా చేసేసాడు కదా. ఒక్క లైక్, వెంటనే ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.